నమః. హరి ఓం. గురవే సర్వలోకానాం భేజరే భవరోగిణాం నిధరే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధః ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నేడు మీ అందరికీ కూడా తెలుసు, లోకంలో ఒక పెద్ద సమస్యగా ఉన్నది సంతానం. సంతానం లేని వారు చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. సంతానం కోసమై నానా కేంద్రాలు, ఆసుపత్రులు తిరుగుతూ ఉన్నారు. వివిధ క్షేత్రాలు, పూజలు, పుణ్యకార్యాలు చేస్తున్నారు. కానీ ఇవన్నీ చేస్తున్నా కానీ విశేషమైన ఫలితము ఒక చోట దొరుకుతుంది మనకి. ఆ ఫలితము విశేషంగా చాలా మటుకు చాలామంది కూడా చెప్పారు, ఈ ఫలితం ఈ పారాయణం చేయడం వల్ల మాకు సంతానం కలిగినది అని. ఇది సాక్షాత్ శ్రీమద్ రామాయణంలో 37వ కాండ స్కందజననం అనేది స్కంద వృత్తాంతము పారాయణము. ఇది ఎవరైతే నిత్యము చేస్తారో, 41 రోజులు దీక్షగా పట్టుకొని చేస్తారో వారికి శీఘ్రంగా సంతానం కలుగుతుంది అని ఇతిహాసము మనకి శాస్త్రం చెప్తుంది, ఇతిహాసము చెప్తున్నది. కాబట్టి మీరు రాముల వారిని ఎంతైతే నమ్ముతారో అంతే నమ్మకంగా శ్రీమద్ రామాయణంను కూడా నమ్మాల్సి ఉంటుంది. అదే శ్రీమద్ రామాయణంలోని 37వ సర్గ, సంతానము లేనివారు ఎవరైనా ఉంటే మీరు ఎన్ని ఆసుపత్రులు తిరిగినా, ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా, ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా, ఎంతోమంది ఎన్నో వీడియోలు చూస్తూ ఉన్నారు మీరు. సంతాన కేంద్రాలు, సాఫల్య కేంద్రాలని, ఈ మిగతా మిగతా ఈటీసీ చాలా ఉన్నాయి కేంద్రాలు అనేవి వాటికి. కానీ ఆ పరమేశ్వరి కృప మీకు రావాలి అంటే ఇదివరకుట్లో మంచి సంతానం కొరకై 108 రోజులు రుద్రాభిషేకం, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేసుకునేవాళ్ళు, వాళ్ళకి మహోత్కృష్టమైన సంతానం కలిగేది. ఆ విధంగా ఇది కలియుగం కాబట్టి కలియుగంలో ఆ మహోత్కృష్టమైన వ్యక్తులు పుట్టాలంటే ఆ 108 రోజులు ముందు సాగదు. ముందు ప్రథమం ఆ 108 రోజులు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం అనేది చాలా అరుదుగా సాగుతుంది. ఒకవేళ మీ స్తోమత ఉంటే చేసుకోవచ్చును. సంతానం కొరకై, సంతానం లేదు మాకు చాలా ఇబ్బందులుగా ఉన్నాయి, మాకు సత్సంతానం కావాల్సిన వాళ్ళు 108 రోజులు ఆర్థిక స్తోమత ఉన్నవాళ్ళు మాత్రమే 108 రోజులు మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకం చేసుకోవాల్సి ఉంటుంది.
ఇది శాస్త్రంలో చెప్పారు, పురాణంలో చెప్పారు, మంత్రశాస్త్రంలో కూడా అలా రాసి ఉన్నది. ఇది వరకు ఋషులు కూడా అదే విధంగా మనకు చెప్పి ఉన్నారు. ఇప్పుడు ఆదిశంకరాచార్యులు వారు జననము కూడా అటువంటిదే. విద్యాతీర్థ భారతీ తీర్థ మహాస్వామి వారి జననము కూడా అటువంటిదే. 108 రోజులు నిత్యం వాళ్ళ అమ్మగారు వెళ్ళి రామ వ్యక్తి మనకు గురువులుగా దొరికారు. అదేవిధంగా ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, పుత్ర సంతానం లేదు మాకు, ఎన్ని ఆసుపత్రులు చూపించాము, అన్ని హాస్పిటల్ తిరిగాము, అన్ని సాఫల్య కేంద్రాలు తిరిగాము, క్షేత్రాలు తిరిగాము, ఇతరత్ర సర్వ ప్రయత్నాలు చేశాము. కానీ మీరు ఒక ప్రయత్నం చేయండి. ఆఖరి ప్రయత్నంగా రామాయణంలోని 37వ సర్గ స్కందజననము, స్కందోత్పత్తి 50 శ్లోకాలు పారాయణం నిత్యం ఒక 41 రోజులు చేస్తే గనక మీకు పరమేశ్వరుడి నమ్మి చెయ్యాలమ్మా. నమ్మి చేస్తేనే ఫలితం, ఏదైనా నమ్మి చేస్తేనే వస్తుంది ఫలితం. ఊరికనే చేశాము, పెట్టాము, అక్కడ పడేసాము అంటే రాదు. అథవా ఏదో ఎవరితోనో చేయించాము అంటే కాదు. మీరు కూర్చొని మీరు పారాయణం చేసి నిత్యము 41 రోజులు నమ్మకంతో నాకు సంతానం కలుగుతుంది, ఆ రామానుగ్రహం నాపై ఉంటుంది, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం నాపై ఉంటుంది అని 41 రోజులు ఈ సర్గని పారాయణ చేస్తే మాత్రం మీకు ఆ నమ్మకమే ఖచ్చితంగా మీకు సంతానం కలుగుతుంది. ఇక ఎక్కడా మీరు తిరగక్కర్లేదు. హాస్పిటళ్ళు కానీ, సాఫల్య కేంద్రాలు కానీ, పుత్ర సాఫల్య కేంద్రాలకు మాత్రం అసలు వెళ్ళకండి. మన ఈ స్కందోత్పత్తి పారాయణం ఎలా చేయాలి అంటే దీక్షగా ఉండాలి. 41 రోజులు దీక్షతో ఉండి, దీక్ష అంటే మామూలు దీక్షే, ఎటువంటి ఈ రజోగుణమైన ఆహారం తినకుండా సాత్విక ఆహారం తింటూ ఈ 41 రోజులు ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక పూట ఈ పూర్తిగా పారాయణం చేయాలి. యథాశక్తి కుదిరితే ఒక్కసారి లేదా 2-3 సార్లు చేసుకోవచ్చు. దీనికి ఇంత సంఖ్య అని లేదమ్మా. కాకపోతే 41 రోజులు ప్రతి ఒక్క రోజు చేయవలసిందే. ఆడవాళ్ళకి 5 రోజులు మినహాయింపు, అది తీసేసి మీ తర్వాత మొదలు పెడితే అది కౌంటింగ్లోకి వస్తుంది. ఒకవేళ మగవారు చేసేటటువంటి అయితే 41 రోజులు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. చేస్తే చేసిన తర్వాత ఆ జప ఏదైతే ఏతత్ ఫలం పరమేశ్వరార్పణ వస్తుందో నీళ్లు వదిలిపెట్టి కొద్దిగా ఆ తీర్థాన్ని భార్యాభర్తలు ఇద్దరు కూడా పుచ్చుకొని స్వామివారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ, శ్రీరామ పట్టాభిషేకం ఉన్న ఒక పటానికి కానీ కొద్దిగా ప్రసాదం నైవేద్యం పెట్టి అది ఇద్దరూ పుచ్చుకొని స్వామివారి అనుగ్రహం పొందాలి అని చెప్పి ఏదైనా ప్రతి మంగళవారం కూడా ఒక సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళి, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు కానీ నమస్కారం కానీ చేసుకోండి. ఈ 41 రోజుల్లో ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు వెళ్ళి ప్రశాంతంగా ప్రదక్షిణలు కానీ అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోండి. మీకు ఖచ్చితంగా ఆ రాముడి అనుగ్రహం వల్ల రాముడు వంటి వాడు, సీత వంటి కుమార్తె మీకు ఖచ్చితంగా కలుగుతుంది అని పురాణ వాక్యము, శాస్త్రవాక్యము, ఇతిహాస వాక్యము, మంత్రశాస్త్ర వాక్యము అని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది ఫలించింది అని ఋషులు చెప్పారు, మునులు చెప్పారు, చాలామంది పెద్ద పెద్ద వారు కూడా చెప్పారు. మనం సాక్షాత్ చూస్తున్నాము కూడా, మేము చూసాము, విన్నాము కూడా కథలు. కాబట్టి మీరు రామాయణంలోని 37వ సర్గ స్కందోత్పత్తి లేదా స్కంద జననము వృత్తాంతము చదివితే సత్సంతానము పొందుతారు. సత్సంతానం పొంది సకల ఐశ్వర్యాలు పొందుగాక. ఈశ్వరార్పణమస్తు. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర.